Epstein ఫైల్స్లో అతని బ్యాక్గ్రౌండ్ చూస్తే అతనికి ఎవరు ఏ ఆధారం లేదు, ఒక అనాథ లాంటి వ్యక్తి. కానీ ప్రపంచం మొత్తం ఆయన అరచేతిలో పెట్టుకున్నాడు. ఎట్లా సాధ్యమైంది? ట్రంప్కు చేతకాలేదు, ఒబామాకు చేతకాలేదు, ఇజ్రాయెల్ గవర్నమెంట్కి చేతకాలేదు, మోడీకి చేతకాలేదు. కానీ ఒక సాధారణమైన అనాథకి ప్రపంచం మొత్తం చేతిలోకి వచ్చేంత జ్ఞానం మామూలు విషయం కాదు. నేను మాట చెప్తున్నా, ప్రపంచం ఆయన చేతిలో ఉండటం అంటే కొండేపి ఎన్టీఆర్ బొమ్మ దగ్గర నిలబడి నువ్వు మాట శాసనంగా ఉంటే నీ రేంజ్ ఎట్టుంటుంది చెప్పు, అసలు దొరుకుతావా? అట్లాంటిది స్టేట్లో ఢిల్లీలో నువ్వు కూర్చొని నీ చక్రం తిప్పగలిగితే, అలాంటిది ప్రపంచాన్ని పట్టుకున్నాడంటే అతని సామర్థ్యం ఏంటో చూడు. ఎలాన్ మస్క్ ఇండియాకు రావడానికి, అతని కారు అమ్మడానికి మోడీ గవర్నమెంట్ కొన్ని షరతులు పెట్టింది. ఆ షరతులు ఒప్పుకోలే ఎలాన్ మస్క్, ఒప్పుకోలే. ఇలాంటి షరతులు అయితే నేను బిజినెస్ చేయను అని పక్కకెళ్ళాడు. ఒక్క ఫోన్ కొడితే ఈ Epstein Modi okay sir పంపించేయండి, ఇష్టం వచ్చినట్టు బిజినెస్ చేసుకోమని చెప్పాడు. ఆ ఫోన్ కాల్స్లో ఎంత బలము ఎంత పవర్ ఉందో ఒకసారి ఆలోచన చేయండి. అంత జ్ఞానం ఎక్కడ సంపాదించాడు అంటే ఇది బాగుపడేది మంచి జ్ఞానం అయితే కాదు. దేవుని వాక్యంలో రాయబడింది, అది కూడా జ్ఞానమే, వాడు సంపాదించింది జ్ఞానమే. లేకపోతే ప్రపంచాన్ని గ్రిప్ చేయడం అంటే మామూలు విషయమా? యాకోబు పత్రికలో రాస్తాడు మూడవ అధ్యాయము పదహారవ వచనంలో, యాకోబు పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో జ్ఞానం గురించి దేవుడు ఒక మాట రాస్తాడు. త్వరగా, ఎందుకంటే ఈ ఆరాధన నేను చాలా తొందరగా ముగించాలనుకుంటున్నానా.
ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును.
ఏలయనగా యాకోబు మూడు పదహారేనా? పైన అది పదిహేను వచనం అనుకుంటా. ఈ జ్ఞానము ఎదుగుదిగో, ఈ జ్ఞానము పైనుంచి వచ్చినది కాక భూ సంబంధమైనది, భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యాల జ్ఞానం అంటది. ఏం జ్ఞానం అదే? అది దీన్ని బట్టి మీరు ఆలోచన చేయండి, వాడికి ఏం జ్ఞానం ఉంది? ప్రపంచం అనుకుంటుంది అబ్బా ఎంత తెలివి కల్లోడురా, ఎంత జ్ఞానం రా, ఏందిరా వాడు రేంజ్ అని ప్రపంచం అనుకుంటుంది. కానీ బైబుల్ చెప్తుంది వాడికి సింపుల్గా ఒక పేరు పెట్టింది, వాడికి దయ్యపు జ్ఞానం ఉంది. వాడికి ఆ దయ్యపు జ్ఞానం చేత ప్రపంచం మొత్తం గ్రిప్ చేశాడు. సరే, ఇదంతా ఇప్పుడు ప్రపంచమంతా నడుస్తుంది దేని కొరకంటే సిరి, శ్రీ. ఈ రెండు మాటలు నోటీస్ చేయండి. శ్రీ, సిరి, డబ్బు, వ్యభిచారం, ఈ రెండే. అంటే డబ్బులో అధికారం ఉంటుంది, వ్యభిచారములో శరీర సుఖం ఉంటుంది. ఈ రెండిటి గురించే ప్రపంచం ఈరోజు మర్డర్ కేసులు, తగాదాలు, కోర్టు సమస్యలు, కొట్లాట్లు, ఆధిపత్యాలు, ధర్నాలు, దోపిడీలు, ఇవన్నిటి కారణం డబ్బు, స్త్రీ. ఈ రెండు కారణాలే. ఇప్పుడు ఈ Epstein files కూడా అందరూ అనుకుంటుంది ఏంటంటే ఆ ఐలాండ్లో వ్యభిచారం జరుగుతుంది అని. ఏం మనం ఎన్ని చూడాలా, సెక్స్ రాకెట్లు ఎన్ని రాళ్ళ బయటికి, ఎంతమంది చేయలా కాదు, ఇంకా ఏదో ఉంది దాంట్లో. ఏంట్రా అని కొంచెం లోపలికి వెళ్ళి చూస్తే ఆ ఐలాండ్లో ఒక మూలన యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయం లాంటి ఒక దేవాలయం కట్టి యాజ్ it ఈస్గా అలాగే ఉంటుంది. ఆ డోమ్ గోల్డ్ కలర్లో ఉండడం అదంతా. ఆ లోపల ఏముందంటే ఒక ఒక విగ్రహం ఉంది. ఆ విగ్రహం ఎలా ఉంటుందంటే మనిషి అంతా ఎద్దు తల, దూడ తల, రెండు కొమ్ములు, చెవులు, ఇక్క ఈ మెడ దగ్గర నుంచి మొత్తం దూడదే, ఎద్దుదే. ఈ మెడ కింద నుంచి మనిషి, రెండు చేతులు, రెండు కాళ్ళు, ఇదంతా మనిషి. ఆ మనిషి కూర్చొని ఉంటాడు అక్కడ ఆ దూడ తలేసుకొని. ఆ గుడిలో ఈ Epstein అనే, ఈ జాఫ్రిన్ అనే వ్యక్తి ఆ గుడిలో వాడికి ఆరాధన చేస్తాడు. ఆ ఆరాధనకు ఒక స్టైల్ ఉంటుంది. ఇప్పుడు మనం ఆరాధన చేస్తాం, మనకు ఒక విధానం. పది గంటలకు ఆరాధన ప్రారంభించి, ప్రార్థనతో ప్రారంభించి, పాటలు పాడి, సాక్ష్యం ద్వారా దేవుని గణపరిచి, స్తుతి ఆరాధన చప్పట్లు కొడుతూ, నాట్యమాడుతూ, దేవుని గణపరుస్తూ ఆరాధించి, ఆయన వాక్యము ధ్యానించి, మనం చేయాల్సిన తీర్మానాలు, మొక్కుబళ్ళు ఆయనకు చెల్లించుకొని చేసుకొని నిబంధన చేసుకొని మనం ఆరాధన విడిచి వెళ్ళిపోతాం. మరలా ఆదివారానికి మనం వస్తాం. మన ఆరాధన స్టైల్ అది. ఇంకొకరికి ఇంకొక రకంగా ఉంటుంది. ప్రతి ఆదివారం ప్రభు బలు ఇస్తారు. ఆరాధనకు ఒక ముందు వాక్యం, ఆరాధన తర్వాత ఒక వాక్యం, ప్రభు బల్లకు ముందు ఒకటి, తర్వాత ఒకటి, ఇట్లా ఒక స్టైల్ ఉంటుంది. కానీ ఈ ఆరాధన స్టైల్ ఏంటంటే, ఆ ఆరాధనలో పురుషుని ఎరుగని ఒక కన్య పిల్లని వధించాలి. వధించడం ఎట్లా? చర్మము ఒలిచి, బ్రతికి ఉండగానే చర్మాన్ని తీసి ఆ అమ్మాయిని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఆ దూడ ముందు ఆ శరీరాన్ని తగలబెట్టి కాల్చి, బాగా కాలిపోయిన తర్వాత ఆ మాంసాన్ని తినాలి. ఆ రక్తాన్ని ఒళ్ళంతా పూసుకోవాలి. ఈ ఆరాధన జరిగేటప్పుడు మనిషి ఒంటి మీద బట్టలు ఉండకూడదు, మొలతాడు మొలతాడు కూడా ఉండకూడదు, నుల్లు పోగు కూడా ఉండకూడదు. ఉంగరం కానీ, బ్రాస్లెట్లు కానీ, చేతి దారాలు కానీ, మెడదారాలు కానీ, కాలి దారాలు కానీ, నడుము దారాలు కానీ ఏముండకూడదు. మనిషి తల్లి గర్భంలో నుంచి ఎట్లా వచ్చాడో అట్లాగే అక్కడ కూర్చొని అట్లాగే ఆరాధన చేస్తూ ఆ బలిని ఆ దేవతకి అర్పిస్తూ ఆ రక్తాన్ని పూసుకొని ఆ మాంసాన్ని తిని ఆ బలిని ఆ దూడకు అర్పించి అలాగే వెళ్ళి స్నానం చేయాలి. ఇది అక్కడ జరిగే అసలు సిసలైన తంతు. దీన్ని హోల్డ్ చేశారు. ఎంతసేపు అమ్మాయిలు పాడు చేస్తున్నారు, అమ్మాయిలతో వ్యభిచారం చేస్తున్నారు. వ్యభిచారం చేయని రాజకీయ నాయకుడి పేరు ఒకటి చెప్పు. రేపో ఎల్లుండి పోయే ముసలోడు కూడా ఒక లిస్టులో ఉంటాడు అని వాటి మీదకే వెళ్తున్నారు. కానీ అసలు ఇది ఎందుకురా ఇదంతా ఇట్ట చేస్తున్నారంటే దీనికి కూడా కారణం లేకపోలేదు. ఆ దూడ ముఖం వేసుకొని ఆ మనిషి శరీరం వేసుకొని అక్కడ కూర్చుంది ఎవడంటే లూసిఫర్. లూసిఫర్ అంటే తెలుసు కదా, దయ్యాలన్నిటికీ పెద్దోడు, శక్తులన్నిటికీ పెద్ద శక్తి, చీకటి ఆత్మలకి, ప్రధాన దూతలకి, ఆకాశ మండలంలో ఏలుతున్న ప్రతి అధికారము గల దురాత్మల సమూహములన్నిటికీ అధికారమును అనుగ్రహించి దేవుని తర్వాత దేవుని స్థానము కోరుకున్న దేవదూతవాడు. వాడి పేరు లూసిఫర్. వాడు అక్కడ కూర్చొని ఈ ప్రపంచాన్ని ఏలి ఈ ప్రపంచ అధికారాన్ని చేతబట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నంలో భాగమే ఈ Epstein. వాడికి ఆ దయ్యపు జ్ఞానం ఇచ్చి ఆ జ్ఞానము చేత ప్రపంచ నాయకుల్ని ఏరుకున్నాడు వాడు. ఎందుకని పాస్టర్ గారు ఇది నిజంగా మీరు చెప్పేది నిజమా అంటే, ఇప్పుడు నేను చెప్పిన ఈ Epstein ఫైల్స్లో ఈ కాలు చేతులు పనిచేయనోడు వాడు సైంటిస్ట్ పేరుంది ఏంటది, Stephen Hawk. Stephen Hawk ఆయన ఏం వ్యభిచారం చేయడానికి వెళ్ళాడు? ఈ మెడ దగ్గర నుంచి, అసలు మెడ కాదు, తల మెడ కూడా పనిచేయదు, ఇటు పడుకొని ఉంటాడు, పడిపోయి ఉంటుంది తల కూడా, ఈ మెడ నరాలు సహకరించాడు, పడిపోయి ఉంటుంది, మాట్లాడలేడు, ఏం చేయలేడు. ఆడే వ్యభిచారం చేస్తాడు పోయి ఆడు పోయి. ఆలోచన చేయండి మీరు. మరి ఎందుకు వెళ్ళాడు? వాడి జ్ఞానం కూడా దయ్యపు జ్ఞానమే. వాడి ఆశ ఏంటంటే, క్షమించండి వాడు వీడు అంటున్నాను అనుకోమాకండి, క్రీస్తు ఎదుట మోకరించని క్రీస్తుకు విరోధైన ప్రతివాడు వాడే, సైతానుగాడే. వాడికి మర్యాద ఇచ్చేదైనా అసలు? పోలీస్ స్టేషన్లో ఎప్పుడైనా అక్రమంగా దొంగతనాలు చేసిన వాళ్ళని, హత్య చేసిన వాళ్ళని, వ్యభిచారం చేసిన వాళ్ళని పోలీసు వాళ్ళు ఎట్ట తీసుకెళ్తారు పోలీస్ స్టేషన్కి? వాళ్ళ స్టైల్ ఎట్లా ఉంటుందంటే భలేగా ఉంటుంది అసలు. వాడు ఎదవైనా వాడికి విపరీతమైన కోపాన్ని పుట్టించేటట్టు ఉంటుంది వాళ్ళు తీసుకెళ్లే స్టైలు. ఎందుకంటే అంత గౌరవంగా తీసుకెళ్తారు వాళ్ళని. అట్లా వాడే ఆడేం చేయడానికి వెళ్ళాడంటే ఆ రక్తం పూసుకొని ఆ శరీర ఆ నరమాంసం తిని ఆ లూసిఫర్కి ఆరాధన చేస్తే నేను కూడా ఇంకొంతకాలం బ్రతకొచ్చు, నా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, నా ఆయుష్కాలాన్ని పెంచుకోవచ్చు అనుకొని దురాశ చేత అతను కూడా వెళ్ళాడు అక్కడికి. ఎల్లనోడే లేడు, అందరు వెళ్ళారు. మైకేల్ జాక్సన్ కూడా వెళ్ళాడు. కానీ వాడికి ఈ పద్ధతి, మైకేల్ జాక్సన్ క్రిస్టియన్ కనుక ట్రంప్ కూడా వెళ్ళాడు, ఒక్కసారే వెళ్ళాడు, మరలా రెండోసారి వెళ్ళా. ఈ లూసిఫర్ ఆరాధించే పద్ధతి వారికి నచ్చక వారు వెనక్కి వచ్చేసారు. కానీ మిగతా వాళ్ళందరూ అధికారం శాశ్వతంగా ఉండాలని, అందము, ఐశ్వర్యము, డబ్బు, ఫేమ్, పాట పాడే తత్వం, రూల్ చేసే తత్వం, ఈ జ్ఞానం శాశ్వతం ఉండాలని ఆ లూసిఫర్ని ఆరాధించి పిల్లల మాంసాలు వండుకొని తిన్నారు. పసిపిల్లల మాంసాలు వండుకొని తిన్నారు. ఇది నేను రెండు వేల పన్నెండులోనే మీకు చెప్పా. రెండు వేల పన్నెండు నవంబర్ డిసెంబర్ టైంలో మీతో చెప్పా, ఇట్లా జరుగుతుంది ప్రపంచంలో, పిల్లల మాంసాలు తింటున్నారు, ఇదేం వింత కాదు, ఇది నేర్పిస్తారు, మనుషులకు నేర్పిస్తారు. ఈ ఆరాధన స్టైలు వస్తుంది. ఇండియాలో కూడా రహస్యంగా ఒక స్థలంలో ఈ ఆరాధన జరుగుతుందని విన్నా ఎప్పుడోసారి బయటకు వస్తుంది. ఇది నోటీస్ చేసుకోండి మీరు ఈ మాట. ఇండియాలో కూడా ఇలాంటి ఆరాధన అర్ధనగ్నంగా వెళ్ళి అందరూ అర్ధనగ్నంగా నగ్నంగా వెళ్ళి అందరూ స్త్రీలు పురుషులు అందరూ నగ్నంగా వెళ్ళి లూసిఫర్ని ఆరాధించి బయటకు వస్తారు. వీళ్ళందరూ పెద్ద పెద్ద వివిఐపీస్, హీరోలు, హీరోయిన్లు, రాజకీయ నాయకులు, బిజినెస్ మెన్లు, వీళ్ళు ఇలాంటి వాటికి ఆకర్షితులై శాశ్వతంగా ఆ అధికారంలో ఉండాలని పరితపించారు. ఎందుకనంటే, ఎందుకయ్యా ఇట్లా చేస్తారంటే, సైతానుగాడి విధి విధానం ఒకటే, దేవుడికి ఏది ఇష్టమో వాడు దానికి పూర్తి ఆపోజిట్ చేస్తాడు. ఇప్పుడు లేవియకాండం ఇరవై ఒకటవ ఇరవైవ అధ్యాయము రెండవ వచనాన్ని చూడండి. లేవియా కాండం ఇరవైవ అధ్యాయం రెండవ వచనము చూడండి. అలాగే ఇర్మియా గ్రంథం ఏడవ అధ్యాయం కూడా తెండి ఒకసారి.
ఇశ్రాయేలీయులలోనే గాని ఇశ్రాయేలు ప్రజలలో నివసించు పరదేశులలోనే గాని ఒకడు ఏ మాత్రమును తన సంతానమును మోలెకుకు ఇచ్చిన ఎడల,
ఆ, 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 ఉమ్. ఒకడు ఏమాత్రము తన సంతానము వారి పిల్లలని ఎవరికి, అదే ఆ మెడ మాత్రం, మెడ పైన భాగము దూడుండి కింది భాగము మనిషి ఉండే ఆ ప్రతిమని, ఆ బొమ్మని మోలేకు అంటారు.
మోలెకుకు ఇచ్చిన ఎడల.
ఇది ఐగుప్తులో తయారైన ప్రతిమ ఈ దూడ. అందుకే ఇశ్రాయేలీయులు కూడా సీనాయి పర్వతం దగ్గర మోషే నలభై రోజులు దేవునితో ప్రార్థన చేయడానికి పైకి వెళ్ళినప్పుడు వీళ్ళందరూ మోషేను వాడు ఏమయ్యాడో తెలీదు, మాకు దేవుడు కావాలి. మరి ఎక్కడ ఎక్కడి నుంచి తేవాలి దేవుడు? బంగారం అంతా తీసుకురండి మనం దూడం చేసుకుందామని ఒక బొల్లెద్దును తయారు చేసుకొని దాన్ని నెత్తిన పెట్టుకొని ఐగుప్తులోంచి రక్షించిన దేవుడు నువ్వేనని ఆ దూడకు ఆరాధన చేసి, దూడని ఎగరేసుకుంటా సముద్రాన్ని పాయలు చేసింది నువ్వేనని దూడకు ఆరాధన చేయటం మొదలుపెట్టారు. అక్కడ మొదలైంది దూడ ఆరాధన. ఇప్పటికి కూడా మనకు అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. వాటికి ఒక పేరు పెట్టారు, కులానికి ఒకటి, మతానికి ఒకటి, ప్రాంతానికి ఒకటి, రకరకాలు జరుగుతుంటాయి. ఆ లూసిఫర్ ముందు నాట్యమాడుతూ డప్పు కొడుతూ కుంకుమ చల్లుకొని బలి బలి అర్పణలు చేసుకుంటూ, ఇక మనుషుల్నే వధించరు, గొర్రెల్ని పొట్టేల్ని వదిలిస్తారు ఆ దూడ ముందు కాదా, దున్నపోతులు వధిస్తారు.
ఆ భయంకరమైన శాపంలోకి దేవుని పిల్లలు కూడా లాగుతున్నారు. ఏ నేను చేయకూడదురా ఇదంటే, ఇది నీ కులము, ఇది నీ ఆచారము, ఇది నీ పితరులు చేశారు, వందేళ్ళ నుంచి వస్తుంది, రావాల్సిందే అని బలవంత పెడతారు. కానీ ఇక్కడ దేవుడు ఏమన్నాడు? నీ సంతానమును మెలేకుకు ఇచ్చిన ఎడల మరణం, మరణం.
ఇచ్చిన ఎడల వానికి మరణ శిక్ష విధి
అలాంటి ఆరాధనలు చేసినా, అలాంటి ప్రయోగాలు చేసినా వారికి ఏమొస్తుందంట?
మరణ శిక్ష.
మరణ శిక్ష. మరణం అంటే నువ్వు అనుకున్న మరణం కాదు, మరణం అంటే రెండవ అగ్నిగుండం. రెండవ మరణం అది భయంకరమైన అగ్నిగుండం. అక్కడ అది మరణం, అది మరణ శిక్ష. ఈ మరణం పేరు నిద్ర. ఒకరోజు సమాధులు లేపబడతాయి. మంచోళ్ళు లేస్తాడు, చెడ్డోళ్ళు లేస్తాడు. చెడ్డోడేమో నిందల పాలవడానికి, శిక్ష విధించడానికి నిత్యాగ్ని గుండం కోసం లేస్తాడు. మంచోడేమో దేవుని రాజ్యంలో నిత్యము బ్రతకడానికి లేస్తాడు. ఈ మరణ శిక్ష వాడికి విధించబడుతుంది. ఎవరికి? పిల్లల్ని తీసుకెళ్ళి ఆ దూడ కనిపిస్తే, అంతరాలు కట్టిస్తే, మంత్రాలు చేపిస్తే, జాగ్రత్త, అగ్నిని దాటిస్తే, బలిపీఠం దగ్గర నీ పిల్లలను నిలబెడితే అది శాపం. పిచ్చోళ్ళు అందరు పిచ్చోళ్ళు అనుకుంటున్నారు మీరు. పోయి గబావును అంతరం కట్టించి, మంత్రం వేయించి, తాయెత్తు కట్టించి అంత అయిపోయింది అనుకుంటారు. అది ఎంత శాపం అనుకున్నారు మీరు. అందుకే వద్దని చెప్పేది. యక్షింతలకు ఒక విషయం ఉంది, తాలిబొట్టుకు ఒక సూత్రం ఉంది, ప్రతిదానికి ఒక అర్థం ఉంది. అర్థం పర్థం లేకుండా మంత్రం ఉండదు, ఉంటుంది. ఇది భయంకరమైన శాపం. అందుకే క్రైస్తవ్యం దీనికి పూర్తి వ్యతిరేకం. ఆమేన్, హల్లెలూయా. యిర్మీయా గ్రంథం ఏడవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో కూడా చెప్తాడు చూడక మాట.
నేను ఆజ్ఞాపించని క్రియలు, నాకు తోచని క్రియలు వారు చేసి ఉన్నారు.
నేను ఆజ్ఞాపించని నాకు నచ్చని వాళ్ళు చేసి ఉన్నారు.
అగ్నిలో తమ కుమారులను తమ కుమార్తెలను దహించుటకు బెన్ హిన్నోము లోయలోనున్న.
చాలండి. అగ్నిలో వారి కుమార్తెలను కుమారులను ఏం చేస్తున్నారంట? హలో, ఒకసారి నా నా మాట వినపడుతుందా మీకు? అర్థమవుతుందా? కుమారులను కుమార్తెలని సినిమా హీరోల్ని హీరోయిన్లు చేయట్లా, నిప్పులో తగలబెడుతున్నారంట. ఏం తల్లిదండ్రులు అసలు అది ఎట్లా వస్తున్నా మనసు వాళ్ళకి? సాతాను అట్ట ప్రేరేపిస్తున్నాడు వాళ్ళని. పిల్లల్ని తగలబెట్టే రేంజ్కి వాళ్ళ మూఢ భక్తి వెళ్ళిందంటే ఒకసారి ఆలోచన చేయండి. ఈ దరిద్రం మన దేశంలో సమృద్ధిగా ఉంది తెలుసా మీకు? ఈ తాజ్మహల్ పక్కన ఒక నది ఉంటుంది. తాజ్మహల్ ప్రహరీ గోడ ఆనుకొని ఉంటుంది ఆ నది.
నేను తాజ్మహల్ ఒకసారి ఢిల్లీ వెళ్తా, కారులో వెళ్తా, ఢిల్లీ హైదరాబాద్ నుంచి మధ్యలో ఒకసారి తాజ్మహల్ చూద్దామని చాలామంది చూస్తూ ఉంటారు కదా, ఒకసారి చూద్దామని వెళ్ళా. వెళ్ళి అదంతా పరీక్షిస్తుంటే ఆ పెట్ట కూడా ఆనుకొని ఒక నది ఉంటుంది. మన దేశానికి విలియం కేరీ గారు రాకముందు, ఆయన సువార్త చెప్పడానికి రాకముందు అక్కడున్న ఆచారం ఏంటంటే, మొట్టమొదట పుట్టిన సంతానం మగపిల్లోడైనా ఆడబిడ్డైనా మూడవ రోజు, ఐదవ రోజు, ఆరవ రోజు తీసుకొచ్చి ఆ పురిటి గుడ్డల్లో ఉన్న బిడ్డని ఆ నదిలో ఇసిరేసేవాళ్ళంట. సంతోషంగా. మీరు సేవకేయటానికి భయపడుతున్నారు కానీ మన పితరులు సంతోషంగా నీళ్ళకి, సంతోషంగా నిప్పులకేసి తగలబెట్టేవాళ్ళంట, ఆనందపడేవాళ్ళంట. దేవుడికి ఇచ్చాం, దేవుడికి ఇచ్చాము. అబ్రహాము ఏ రేంజ్లో బలిపీఠం కట్టి ఇస్సాకును మీద పెట్టాడో ఆ రేంజ్కి వెళ్ళాడంట. అట్లా ఆ భయంకరమైన ఆరాధన ఇదంతా ఎందుకయ్యా అంటే రాకడకి సూచన. గట్టిగా చప్పట్లు కొట్టు. ఎందుకు ఇదంతా జరుగుతుందంటే రాకడకు సూచన అంతే. ప్రభు రావాలి, రాకడ సమీపించాలంటే సాతాను ఈ భూమి మీద అధికారం సంపాదించి సమస్త లోకాలు మొత్తం వాడి మాట వినేటట్లు చేయాలి. అందుకే మునుపెన్నడు వినని కొత్త సంగతులు వింటున్నాం మనం. ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, పాకిస్తాన్ ఇలాంటి తీవ్రవాద దేశాలు ఆడపిల్లలు బయట కనబడకూడదు, చదవకూడదు, బయటకు రాకూడదు, వాళ్ళ ముఖం చూపించకూడదు అసలు ఆడపిల్లలు. అలాంటి వాళ్ళు సైతం రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వాలు కూలిపోయేటట్టు నినాదాలు చేస్తున్నారంటే ఈ తిరుగుబాటు కారణం రాకడే. ప్రపంచం మొత్తం ఒకటైపోయి ఆ అధికారం మొత్తం ఒకటి చేతికి రావాలి. ఆ ఒకటి చేతికి రావడానికే ఈ Epstein లాంటి వాళ్ళని ఆ దయ్యపు జ్ఞానము చేత ఆ సాతాను నింపి ప్రపంచమంతటిని ఒక తాటి మీద తీసుకొచ్చి ప్రపంచాన్ని సమాధానపరిచినట్టుగా చేసి అందరు వాడి మాట వినేటట్టు one world currency, one world language, one world rule ఇది తీసుకొచ్చి ప్రపంచాన్ని ఏళ్తాడు, ముద్రేస్తాడు. వాడి ముద్ర ప్రకారమే జరుగుతుంది. తినాలన్నా, తిరగాలన్నా, కొనాలన్నా, రావాలన్నా, వెళ్ళాలన్నా, పెట్రోల్ కొనాలన్నా, మందు కొనాలన్నా, ట్యాబ్లెట్ కొనాలన్నా మొత్తం వాడు చెప్పినట్టే చేయాలి. నీ దగ్గర డబ్బులున్నా, బంగారం ఉన్నా, స్థలాలున్నా ఎందుకు పనికిరావు. ఎస్, పనికిరావు. అలాంటి రోజులు సమీపంగా ఉన్నాయి కనుక ఎవ్వరూ తప్పించుకోలేరు. విశ్వమంతటిని ఏకకాలంలో ఏక క్షణములో చూడగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు. అంత శక్తిగల దేవుని ఎదుట మనం ఉన్నాం. మన భాగ్యం ఏంటంటే ఆ దేవుణ్ణి మనసారా ఆరాధించుటకు మనల్ని ఎన్నుకొని ఆయన సన్నిధికి తీసుకొచ్చుకున్నాడు.